Hi everyone, welcome to Sasi vlogs. ముందుగా మీ అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. మరి ఈరోజు నా వ్లాగ్ అయితే ఇంకేముంటుందండి, రక్షాబంధన్కి సంబంధించినటువంటి వ్లాగ్. మరి అదేంటో చూసేద్దామా? విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో జరిగిన రక్షాబంధన్ విశేషాలండి. ఆ విశేషాలన్నీ ఇప్పుడు నేను మీ అందరితోటి షేర్ చేసుకుంటున్నాను. ప్రతి శుక్రవారం మా వాసవి అమ్మవారి గుడిలో లలితా పారాయణ జరుగుతూ ఉంటుందండి. అక్కడ జరిగిన రక్షాబంధన్ విశేషాలన్నమాట. విశ్వ హిందూ పరిషత్ కోనసీమ జిల్లా మహిళా సంయోజక సుభద్ర గారు అమలాపురంలో ఉన్న పచ్చిగోళ్ళ జనార్దన్ రావు గారి కళ్యాణ మండపంలో ఉన్న వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడిలో శుక్రవారం నాడు లలితా పారాయణ జరిగినప్పుడు ఈ రక్షాబంధన కార్యక్రమాలను అయితే జరిపించారండి. పారాయణానికి వచ్చిన మహిళలందరము కూడా ఒకరి చేతికి మరొకరం రాఖీలు కట్టుకుని, నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనందరం దేశానికి రక్ష, ధర్మానికి రక్ష అనే నినాదాన్ని చేశామండి. సుభద్ర గారు ఈ నినాదాన్ని మా అందరి చేత చెప్పించారన్నమాట. ఇంకా ఈ రక్షాబంధన్కి సంబంధించిన మరిన్ని విశేషాలు సుభద్ర గారి ద్వారా తెలుసుకుందామండి.
అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. నా పేరు సుభద్ర. నేను విశ్వ హిందూ పరిషత్లో కోనసీమ జిల్లా మహిళా ప్రముఖగా పనిచేస్తున్నాను. ఈరోజు రక్షాబంధన కార్యక్రమం చేయటానికి వాసవి కన్యకా పరమేశ్వరి గుడిలోకి వచ్చాను. అనాదిగా వస్తున్నదే రక్షాబంధన కార్యక్రమం అందరికీ తెలిసిందే. కానీ నేటి సమాజంలో ఆ దేశభక్తిని పెంచటం కోసం విశ్వ హిందూ పరిషత్తు రక్షాబంధన కార్యక్రమాన్ని అందరికీ చేపట్టాము.
చేపట్టింది.
నీకు నేను రక్ష, నాకు నువ్వు రక్ష, మన అందరం మన దేశానికి మన ధర్మానికి రక్షగా ఉండటం కోసం ఈ కార్యక్రమాన్ని చేస్తాం. భారత్ మాతాకి జై. నీవు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనందరం మన దేశానికి మన ధర్మానికి రక్ష.
నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మనందరం దేశానికి ధర్మానికి రక్ష.
మన ధర్మం రక్ష.
నేను మీకు రక్ష, నువ్వు మాకు రక్ష, మనందరం దేశానికి రక్ష.
నీవు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనందరం దేశానికి రక్ష, మన ధర్మానికి రక్ష.
ధర్మానికి రక్ష.
నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మనందరం దేశానికి రక్ష.
నేను నీకు రక్ష, నీ మీరు నాకు రక్ష, మనం దేశానికి రక్ష, ధర్మానికి రక్ష.
ధర్మానికి
నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మనం దేశానికి ధర్మానికి రక్ష.
నేను మీకు రక్ష, మీరు నాకు రక్ష, మన అందరం దేశానికి ధర్మానికి రక్ష రక్ష.
నేను మీకు రక్ష, నేను మీ మీరు నాకు రక్ష, మన ఇద్దరం మనందరము దేశానికి రక్ష.
నేను నీకు రక్ష, మీరు నాకు రక్ష, మనందరం దేశానికి ధర్మానికి రక్ష.
ఇలా తిరగండి. మీరు నాకు రక్ష, నేను మీకు రక్ష, మన ఇద్దరం మన దేశానికి ధర్మానికి రక్ష. భారత్ మాతాకి జై. భారత్ మాతాకి
జై. నేను మీకు రక్ష, మీరు నాకు రక్ష, మనిద్దరం దేశానికి ధర్మానికి రక్ష.
మనందరం దేశానికి రక్ష, ధర్మానికి రక్ష. భారత్ మాతాకి జై. మనందరం దేశానికి రక్ష, ధర్మానికి రక్ష. భారత్ మాతాకి జై.
ఇవండి రక్షాబంధన్కి సంబంధించిన విశేషాలు. మళ్ళీ మనం అందరం మరొకసారి ఆ నినాదాన్ని చేద్దామా? మీరు నాకు రక్ష, నేను మీకు రక్ష, మనందరం దేశానికి రక్ష, ధర్మానికి రక్ష. భారత్ మాతాకి జై.